సుకురాంబాబు తెలంగాణ రైతు సంఘం ఖమ్మం జిల్లా కార్యదర్శి కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం గతంలో కేసీఆర్ గారి ప్రభుత్వం టిఆర్ఎస్ ప్రభుత్వం తీసుకొచ్చిన ధరణి పోర్టల్ రద్దు చేస్తూ దాని స్థానంలో భూభారతి పేరుతో కొత్త రెవెన్యూ చట్టం ఆరు ఆరు చట్టం రెండు వేల ఇరవై నాలుగు తీసుకురావడం జరిగింది దీన్ని తెలంగాణ రైతు సంఘంగా ధరణి పోర్టల్ కంటే మెరుగైంది రైతులకు ఉపయోగపడుతుందని చెప్పి భావిస్తున్నాం అయినప్పటికీ ఈ భూభారతి రెండు వేల ఇరవై నాలుగులో కొన్ని లోపాలు ఉన్నాయి వాటిని సవరణ చేయాలని చెప్పి తెలంగాణ రైతు సంఘంగా ఈరోజు రౌండ్ టేబుల్ సమావేశం నిర్వహించి ఇతర రైతు సంఘాలు ప్రజా సంఘాల అభిప్రాయాలను కూడా తీసుకోవడం జరిగింది అన్ని రైతు సంఘాలు ప్రజా సంఘాలు కూడా ముక్త తెలంగాణ రాష్ట్రంలో నూటికి నలభై శాతం సాగుదారులుగా ఉన్నటువంటి కౌలుదారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ హక్కులు గుర్తించే దానికోసం రెండు వేల పదకొండులో వచ్చినటువంటి లైసెన్స్డ్ సాగుదారుల చట్టం ఏదైతే ఉందో తెలంగా ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఆ చట్టాన్ని అమలు చేయాలని చెప్పి కౌలుదారులు కూడా గుర్తింపు కార్లు ఇవ్వాలని అందుకు ఈ చట్టంలో కూడా ఆ కాలాన్ని చేర్చాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాం పంతొమ్మిది వందల డెబ్బై ఒకటి రెవెన్యూ చట్టం సెక్షన్ ఇరవై ఆరు ఏదైతే ఉందో అనుభవదారు కాలని కూడా రెండు వేల ఇరవైలో ధరణి పోర్టల్లో రద్దు యాజ్ ఇట్ ఈజ్గా పునరుద్ధరణ చేయాలి ఎందుకంటే ఇప్పుడు పునరుద్ధరణ చేసినప్పటికీ ఆ కాలంలో ఎవరైతే సాగుదారులు ఉన్నారో వాళ్ళకి పట్టాదారు పాస్ పుస్తకాలు ఇవ్వాల్సినటువంటి అవసరం ఉందని చెప్పి గుర్తు చేస్తున్నాను అదేవిధంగా సాదా బైనామాలకి కేసీఆర్ గారు ప్రభుత్వం ఉన్నప్పుడు మొదటి తప్ప తీసుకొని పట్టాదారు పాస్ పుస్తకాలు ఇచ్చింది రెండో విడత కూడా దరఖాస్తులు సేకరించిన తర్వాత దాని మీద లేక కోర్టు స్టే ఉందని చెప్పి ఆ సాదా ప్రక్రియని నిలుపుదల చేశారు ఇప్పుడు ఈ కొత్త భూభారతి చట్టంలో రెండు వేల పద్నాలుగు కంటే ముందు కొనుక్కొని తెలగాగితాల మీద క్రయ విక్రయాలు పొందినటువంటి రైతులకి రెండు రెండు వేల ఇరవై అక్టోబర్ పన్నెండు నుంచి రెండు వేల ఇరవై నవంబర్ పదకొండు లోపు అంటే ఒక నెల రోజులు ముప్పై రోజుల పాటు దరఖాస్తు చేసుకుని ఉన్నటువంటి మీ సేవల్లో దరఖాస్తు పెట్టుకున్న వాళ్ళకు మాత్రమే సాదామ బైనామా ప్రక్రియలో మేము పట్టాలు ఇస్తామని చెప్పి పరిశీలిస్తామని చెప్పి ప్రభుత్వం పేర్కొంది అలా కాకుండా రెండు వేల పద్నాలుగు జూన్ రెండు కంటే ఎవరైతే ముందు కొనుగోలు చేస్తారో వాళ్ళందరికీ కూడా మళ్ళీ ఒకసారి తిరిగి దరఖాస్తులు పెట్టుకునేదానికి వస్తే అవకాశం ఇవ్వాలి కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడినటువంటి రెండు వేల ఇరవై మూడు డిసెంబర్ ఏడో తారీఖు గడువు తీసుకొని ఈ కాలంలో కూడా ఎవరన్నా చిన్న సన్నకారు రైతులు ఏమైనా క్రయ విక్రయాలు జరుపుకుంటే వాటిని కూడా సాదా సాదాభంలో తీసుకొని వాటిని కూడా పరిష్కారం చేయాలని చెప్పి కోరుతా ఉన్నాం ఆ విధంగా సమగ్ర భూ సర్వే చేస్తే తెలంగాణ రాష్ట్రంలో సాగు ఆధారంగా సమగ్ర భూ సర్వే చేస్తే మొత్తం భూ సమస్యలు పరిష్కారం అయితే లేకపోతే ఎప్పుడో పంతొమ్మిది వందల ముప్పై ఆరు నుంచి నలభై రెండు వరకు నైజాం కాలంలో జరిగినటువంటి భూ సర్వే ఆధారంగా భూ రికార్డుల ఆధారంగా భూ కొలతల ఆధారంగా రాళ్ల ఆధారంగా ఇప్పటికీ జరుగుతూ ఉంది పట్టాదారులు ఒకళ్ళు కాలక్రమంలో చేతులు మారిని భూములు ఐదుగురు పది మంది చేతులు మారినటువంటి పరిస్థితి ఉంది కాబట్టి సమగ్ర భూ సర్వే కూడా నిర్వహించాలని చెప్పి తెలంగాణ డిమాండ్ చేస్తూ ఉన్నాం అందరికీ నమస్కారం నా పేరు మాధినేని రమేష్ తెలంగాణ రైతు సంఘం జిల్లా అధ్యక్షుడు ఏదైతే మొన్న డిసెంబర్ పద్దెనిమిదో తారీఖు నాడు రెవెన్యూ మంత్రి గారు భూభారతి బిల్లుని ప్రవేశపెట్టి అసెంబ్లీలో అదేవిధంగా మండలిలో కూడా ఆమోదింప చేసుకొని ఈ కల గవర్నర్ దగ్గర సంతకం కోసం ఉంది ఇది గతంలో ఎన్నికల ముందే వీళ్ళు చెప్పారు మేము అధికారంలోకి వస్తే ఈ ధరణి పోర్టల్ ఏదైతే ఉందో దీన్ని బంగాళాఖాతంలో కలిపేస్తాం కొత్త చట్టాన్ని తీసుకొస్తాం భూభారతి చట్టాన్ని తీసుకొచ్చి రైతులకు మేలు చేస్తామని చెప్పారు వాస్తవంగా గతంలో కేసీఆర్ తీసుకొచ్చిన ధరణి చట్టం ఏదైతే ఉందో దీంట్లో అనేక లోపాలు ఉన్నాయి లోపభూయిష్టంగా ఇష్టంగా చట్టం ఉందని చెప్పి రైతు సంఘాలు అనేక సందర్భాల్లో ఆందోళన చేయడం అనేది జరిగింది దాంట్లో తప్పులను కూడా వాళ్ళు గుర్తించారు ముప్పై ఒక్క రకాల తప్పులు ఉన్నాయని చెప్పి గుర్తించి ఒక సబ్ కమిటీని వేసి కొన్ని సవరణలు చేయడానికి ప్రయత్నం చేశారు అయినా కానీ అది పూర్తిగా సమ సక్రమంగా ఆ చట్టం అమలు కాని పరిస్థితి ఉంది ఇప్పుడు ఏదైతే ఈ భూభారతి చట్టం తీసుకొచ్చారో గతంలో ఏదైతే ధరణి చట్టం కంటే కొంత మెరుగైన చట్టంగా ఇది కనిపిస్తుంది కానీ ఇంకా దీంట్లో కూడా కొంత అసమగ్రంగా ఉన్న పరిస్థితి ఉంది దీంట్లో ప్రధానంగా ఏంటంటే కౌలు రైతులకు సంబంధించిన అంశం లేదు అదేవిధంగా ఇవాళ వన్ ఆఫ్ సెవెంటీ యాక్ట్ ఉంది ఇవాళ అటవీ భూములు చాలా భూములు ఉన్నాయి ఈ భూముల మీద స్పష్టమైన ఒక వైఖరిని ఈ జీవోలో పేర్కొనలేదు ఎందుకు అని అంటే వన్ ఆఫ్ సెవెంటీ యాక్ట్లో గిరిజనులు ఉన్నారు గిరిజనేతరులు ఉన్నారు ఇవాళ గిరిజనేతరులు కూడా ఎప్పుడో వాళ్ళ తాతల తండ్రుల కాళ్ళ నుంచి సేద్యం చేసుకొని ఉంటున్న పరిస్థితి ఉంది దానికి కూడా ఇవాళ పట్టాలు ఇవ్వాలని మేము రైతు సంఘాల డిమాండ్ చేస్తున్నాయి దానికి కూడా సక్క దాన్ని కూడా ఆ క్లాసులో చేర్చాలని మేము డిమాండ్ చేస్తాం అదే కాదు ఇవాళ ఏదైతే భూములు ఉన్నాయో భూముల్ని ఎంజాయ్మెంట్ సర్వే చేయమని అడుగుతున్నావు స సమగ్ర సర్వే అని అంటే నువ్వు ఎవరైతే ఆ ఎంజాయ్మెంట్ సర్వే చేస్తే ఎవరైతే ఆ భూముల మీద ఎవరైతే సేద్యం చేస్తున్నారో వాళ్ళకి పట్టాలు రావడానికి ఆస్కారం ఉంటుంది రెండోది ఎంజాయ్మెంట్ సర్వే చేసి దాన్ని గ్రామ సభలో పెట్టి గ్రామ సభల ద్వారానే మీరు పట్ట ఆ నెంబర్లు ఇచ్చి కొత్త నెంబర్లు ఇచ్చి వాళ్ళకి భూమి మీద హక్కులు కల్పించి పాస్ పుస్తకాలు ఇవ్వాల్సిన అవసరం ఉంది అలా కాకుండా మళ్ళీ తిరిగి ఏదో పాస్ పుస్తకాలు ఇస్తాం లేదు మీరు మళ్ళీ అప్లై చేసుకోవాలి ఇవన్నీ చేస్తే దీనివల్ల రైతులకు ఉపయోగం లేదు ఇది కేవలం మళ్ళీ ఆర్థిక భారం పడుతుంది రైతుల మీద ఆర్థిక భారమే కాకుండా రెండో వైపు ఏంటంటే రైతాంగానికి ఇది ఒక కాలయాపనక మారిపోయే ప్రమాదం ఉంది అందుకనే ఇవాళ రైతాంగం వైపు నుంచి మేము డిమాండ్ చేస్తున్నాం ఈ యొక్క భూభారత్ చట్టం ఏదైతే ఉందో ఈ చట్టంలో ఇవన్నీ అంశాలు ఏదైతే ఉన్నాయో ఈ అటవీ హక్కుల చట్టం అంశం కానివ్వండి లేదు కౌలు రైతుల అంశం కానివ్వండి అట్లాగే సైదా సాదా బైనామాలు కానివ్వండి లేదు వారసత్వ భూములకు సంబంధించినవి కానివ్వండి లేదు వీలనామాలకు సంబంధించినవి కానివ్వండి ఇవన్నీ కూడా సక్రమంగా ఎంక్వైరీ చేసి ఆ రకంగా గ్రామ సభల ద్వారా చేసి వాటిని పట్టాలు ఇవ్వాలని చెప్పి కూడా డిమాండ్ చేస్తాను రెండవ వైపు వీటన్నిటికీ పరిష్కార మార్గం ఏంటంటే ఒకటి ఎంజాయ్మెంట్ సర్వే ఈ ఎంజాయ్మెంట్ సర్వే ఎప్పుడో నైజాం కాలంలో చేసిన సర్వే ఏదైతే ఉందో ఇప్పటికీ అవి బండరాళ్ళు నల్లరాళ్ళు ఇప్పటికీ ఉన్నాయి ఆ నక్షయ ఆ నక్ష ఆధారంగానే ఇవాళ భూములు కొలతలు చేస్తున్నారు తప్ప ఇది కాకుండా ఇవాళ ఆనాడు టెక్నాలజీ ఇంత పెరగలేదు ఇవాళ టెక్నాలజీ పెరిగింది శాటిలైట్ వ్యవస్థ ఇవాళ ముందుకు వచ్చింది కాబట్టి శాటిలైట్ వ్యవస్థ ద్వారా అయినా ఇవాళ ఖచ్చితంగా దీన్ని సర్వే చేసినట్టయితే నిర్దిష్టంగా రైతాంగానికి ఉపయోగపడుతుంది ఆ రకంగా చేయాలని మొత్తం ఇప్పుడు మీరేదేదైతే పంతొమ్మిది రకాల అంశాలని ఈ భూభారతిలో చేర్చి ఈ పంతొమ్మిది రకాల వాటికి మ్యూటేషన్ చేస్తామని చెప్పారు ఈ వీటితో పాటు ఈ దేవాలయ భూములు కానివ్వండి లేదు వినోబా భూములు కానివ్వండి ప్రభుత్వ భూములు కానివ్వండి మంచిరాయి భూములు కానివ్వండి అటవీ భూములు కానివ్వండి ఈ భూములు ఏదైతే ఉన్నాయో ఈ భూములన్నింటి మీద కూడా ఒక నిర్ణయం తీసుకొని ఎవరైతే సేద్యం చేసుకుంటున్నారో వాళ్ళందరికీ పట్టాలు ఇవ్వాలని చెప్పి వాళ్ళందరికీ పాస్ పుస్తకాలు ఇవ్వాలని చెప్పి మేము తెలంగాణ రైతు సంఘం వైపు నుంచి డిమాండ్ చేస్తాం నా పేరు మలీధినయేశ్వరరావు అఖిల భారత రహశీల రైతు సంఘం జిల్లా అధ్యక్షుంది ఈనాడు ప్రభుత్వం కాంగ్రెస్ అధికారంలోకి వచ్చే ముందు చెప్పింది గతంలో టీఆర్ఎస్ ప్రభుత్వం తీసుకున్నటువంటి ధరిని ఎత్తేసి మేము కొత్త చట్టాన్ని తీసుకొస్తామని చెప్పి ఎన్నికల్లో వాగ్దానం చేసి ఇప్పుడు ఆ చట్టాన్ని తీసుకురావడానికి ప్రభుత్వం కొన్ని తీర్మానాలు చేసి గవర్నర్ వద్దకు పంపించారు అంటే ప్రభుత్వాలు అధికారంలోకి వచ్చినప్పుడల్లా ఒక చట్టాలు తీసుకురావటం అనేది సహజంగా జరుగుతుంది టీఆర్ఎస్ ప్రభుత్వం తీసుకొచ్చినప్పుడు చట్టం కొన్ని మంచి జరిగి కొన్ని చెడు జరిగినాయి అంటే కొంతమందికి ఉపయోగపడ్డా కొంతమందికి తగాదలని దారి తీసుకునే పరిస్థితులు ఏర్పడ్డాయి మళ్ళీ ధరిణి తర్వాత భూభారతి అనే పేరుతో వచ్చిన చట్టం కూడా ఇప్పుడు వాళ్ళు పెట్టినటువంటి పంతొమ్మిది సవరణ బిల్లులన్నీ కూడా ఎలా ఉన్నాయి అంటే రైతాంగానికి ఆ భూమి ఉన్నటువంటి భూమి సమస్య మొత్తం తీరిపోయే పరిస్థితి లేదు మళ్ళీ పెండింగ్లో ఉండేటువంటి సమస్య ఉంది ఎందుకు అంటే సమగ్ర సర్వే చేయకోకుండా ఈ విధంగా చేసినట్టయితే మళ్ళీ కూడా కొన్ని సమస్యలు సాల్వ్ కావచ్చు కొన్ని ఉత్పన్నం అయ్యే అవకాశాలు కూడా ఉన్నాయి కాబట్టి ప్రభుత్వం ఇప్పటికైనా గుర్తించి ఏ రైతు అయితే ఉన్నాడో ఏ భూమి మీద అయితే ఉన్నాడో ఆ భూమి ఎంజాయ్మెంట్ సర్వే చేసి ఆ ఎంజాయ్మెంట్ సర్వే ప్రకారంగా అతనికి ఆ సర్వే నెంబర్లు ఇవ్వాలి ఎందుకంటే గతంలో ఉన్నటువంటి భూములు ఆ రైతు దగ్గర ఉన్నటువంటి భూములు అన్నీ కూడా సర్వే నెంబర్లు తప్పులు ఉన్నాయి అదేవిధంగా వారసత్వం కానీ అమ్మిన భూములు కానీ యాభై ఏళ్ల కింద అమ్మినాయన యాభై నలభై ఏళ్ల కింద అమ్మినాయినా ఎక్కడో పానీయులను ఉంది కాబట్టి నేను కోర్టుకు పోతా అనేది కూడా వచ్చేటువంటి పరిస్థితులు ఉన్నాయి ఇప్పుడు సాగులో ఉన్నాయని కాదని ఆయన పోయే పరిస్థితులు కూడా ఉన్నాయి కాబట్టి అలాంటి అవకాశాలు కల్పించుకోకుండా ఎంజాయ్మెంట్ సర్వే చేసి ఇవన్నీ అమలు కాకముందే రైతు దగ్గరికి వెళ్ళి ఆ రైతుని ఆ భూమి మీద నిలబెట్టి ఎంజాయ్మెంటే సర్వే చేసి ఆ రైతుకి ఆ కార్డు ఇచ్చేసి తర్వాత ఆ రైతుకి ఎంత భూమి ఉందో అంత ఇవ్వాలని చెప్పి ఆ రైతుకు హక్కు కల్పించాలని ఫదర్ మళ్ళీ ఏ కేసులు రాకుండా కూడా దాన్ని చట్టం చేసి రావాలని చెప్పి మేము రైతు సంఘంగా డిమాండ్ చేస్తున్నాం నా పేరు వై ప్రకాష్ అఖిల భారత రైతుపూర సంఘం ఖమ్మం జిల్లా కార్యదర్శిని శాసనసభలో డిసెంబర్ పద్దెనిమిదిన రెవెన్యూ మంత్రి పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి గారు ధరణి పోర్టల్ స్థానంలో కొత్త భూభార భారతి పేరుతో ఒక చట్టాన్ని ప్రవేశపెట్టడం జరిగింది అది గవర్నర్ గారి ఆమోదానికి వెళ్ళడం జరిగింది గతంలో ఉన్న ధరణి పోర్టల్ అది రైతులకి సమగ్రంగా న్యాయం జరగటం లేదు కాబట్టి రకరకాల అస్తవ్యస్తంగా ఉంది కాబట్టి మేము రైతాంగానికి న్యాయం చేస్తామని చెప్పేసి దాని స్థానంలో భూభారతి పేరుతో మళ్ళీ కొత్త చట్టాన్ని మన ముందు ప్రవేశపెడుతున్నారు ప్రధానంగా భారతదేశానికి మన దేశానికి స్వతంత్రం వచ్చి డెబ్బై సంవత్సరాలు అవుతున్నా గతంలో ఎన్నో పోరాటాల ఫలితంగా సాధించుకున్న చట్టాలు ప్రధానంగా వన్ యాప్ సెవెంటీ యాక్ట్ కావచ్చు రెండు వేల ఆరులో వచ్చిన అటవీకుల చట్టం కావచ్చు పీసా చట్టం కావచ్చు లేకపోతే కోనేరు రంగారావు చేసిన సిఫారసులు కావచ్చు ఎయ్యి కూడా ఎయ్యి కూడా ఈరోజు వారికి అమలు కావటం లేదు గతంలో రెండు వేల ఆరులో అటవీకల చట్టం పేరుతోని ఏదైతే పేదల సాగు చేసుకున్న పోడు భూములందరికీ పట్టాలు ఇస్తామని చెప్పేసి దాదాపు పన్నెండు లక్షల యాభై వేల ఎకరాలకి సర్వే చేశారు అందులో కేవలం నాలు ఐదు లక్షల ఎకరాలు మాత్రమే పట్టాలు ఇచ్చి మిగతా వాటికి ఇవ్వలేదు అవి ఇచ్చినవి ఇచ్చినవి కూడా సమగ్రంగా లేవు అవి కూడా మార్పులు చే చేర్పు మార్పులు చేసుకోవటానికి కానీ లేకపోతే బ్యాంకులో రుణమాఫీ పొందటానికి కానీ లేకపోతే వారసత్వంగా చేసుకోవటానికి కానీ ఎలాంటి హక్కు లేవు వారి పోటీ ఇలా మన రాష్ట్రంలో ఎస్టీ ఎస్సీ బీసీ గిరిజనేతలు కూడా ఎంతోమంది ఉన్నారు వాళ్ళని కూడా సర్వే చేయడం జరిగింది వాళ్ళకు కూడా ఇంతవరకు ఏ ఒక్క ఎకరానికి పట్టా ఇచ్చిన పాపన పోలేదు దాన్ని ఈరోజు పంతొమ్మిది అంశాలతోని భూభారతిలో మరి చేర్చారు ఈ అంశాలలో ఎక్కడ కూడా ఈ పోడు భూములకి పూర్తిగా మేము పట్టాలిస్తామని కానీ లేకపోతే ఎస్సీ బీసీలకి ఏదైతే గతంలో ఒక అర యాభై ఆరు సంవత్సరాలతో ఉన్న వాళ్ళ భూముల మీద ఉన్నారో వాళ్ళకి ఇస్తాము కానీ ఎక్కడ కూడా దాన్ని రూపొందించరు అది ఏదైతే వాళ్ళు ఆ పంతొమ్మిది అంశాలలో ప్రధానంగా అందరికీ ఎస్సీ బీసీ మహిళాకి ఏదైతే వాళ్ళు తాతల తండ్రులు కానీ సేద్యం చేసుకుంటారో వాళ్ళు ప్రతి ఎకరానికి వాళ్ళని గతంలో ఏదైతే రెండు వేల ఆరులో సమగ్ర సర్వేట్లా చేశారో పూర్తిగా వాళ్ళని భూమి మీద ఉంచి సమగ్ర సర్వే చేసి ఏదైతే భూములో గా కాస్తుదారులు కానీ లేకపోతే అనభదారులు కానీ గతంలో చేసుకున్న వాళ్ళందరికీ కూడా ప్రతి ఎకరానికి పట్టా ఇవ్వాలని చెప్పేసి డిమాండ్ చేస్తున్నాం